Welcome my channel Jesus Marvel Ministries Bible Study.
నందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ వస్తుంటున్నాం. ఉదయకాల సంబంధు మీ అందరికీ శుభాభివందనాలు. యిర్మీయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి వచనం నుంచి 12వ వచనం వరకు ఈ దిన భాగంగా మనం చూస్తూ వచ్చినట్లయితే, ఈ యొక్క వాక్య భాగంలోంచి మనతో దేవుడు మాట్లాడలాగున ప్రభు యొక్క సన్నిధికి వద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ వచ్చినట్లయితే, మత్తాసు కుమారుడైనటువంటి షెఫట్యాను, పషూరు కుమారుడైనటువంటి గెదల్యాను, షెలెకియు కుమారుడైనటువంటి మకలును, మల్కియా కుమారుడైనటువంటి పషూరును వినిరి గనుక ఈ ప్రధానులు రాజుతో మనవి చేసింది ఏమనగా, ఈ మనుషుడు ఈ ప్రజలకు నష్టము కోరువాడే గాని క్షేమము కోరువాడు కాడు. ఇతడు ఇట్టి సమాచారం వారికి ప్రజలకు చేయుట వలన ఈ పట్టణంలో నిలిచి ఉన్న యూదుల చేతను ప్రజలందరి చేతను బలహీనం చేయుచున్నాడు. చిత్తగించి వానికి మరణశిక్ష విధించుము. చూడండి, మనకి మేలు చేసేవారు ఎవరు, మన యొక్క క్షేమం కోరేవారు ఎవరు, మనకి కీడు చేసేవారు ఎవరు, ఈ విషయాన్ని మనం బాగా పరిగణనలోకి తీసుకోకపోతే మన జీవితంలో సంపూర్ణంగా నష్టపోతాం. ఆ దినాల్లో జరుగుతూ వచ్చినటువంటి సంఘటన ఏంటంటే, యిర్మీయా ఒక ప్రకటన చేస్తా వచ్చున్నాడు. నెబుకద్నెజరు చేతికి మీరు అప్పగించబడుతున్నారు కనుక అక్కడ మీరు అందరూ కూడా చనిపోతారు నెబుకద్నెజరు చేతికి అప్పగించబడితే. కనుక నెబుకద్నెజరు చేతికి అప్పగించబడకుండా మీ ప్రాణాలు దక్కించుకునే విధంగా మీరు ఈ పట్టణాన్ని విడిచిపెట్టి పారిపోండి, కల్దీల యొద్దకు పారిపోండి, అక్కడ మీ ప్రాణాన్ని మీరు దక్కించుకుంటారని ప్రవక్త అయిన యిర్మీయా ఒక ప్రకటన చేస్తా వచ్చున్నాడు. ఈ ప్రకటన వారికి ఎంత మాత్రం నచ్చలేదు. ఎందుకంటే అది క్షేమకరమా అని వారికి అనిపించలా. ఈరోజు మన జీవితంలో దేవుడు తన నోట పలికించి తన చిత్తాన్ని మనతో మాట్లాడినప్పుడు, దేవుడు తన స్వరాన్ని మనకు వినిపించినప్పుడు, అది మనకి మేలైనదా కీడైనదా, ఎందుకు చెప్తున్నారా? అది మన మేలు కోరి చెప్తున్నారా? అది మన కీడు కొరకు చెప్తున్నారా? అది మన క్షేమం కొరకు చేస్తున్నారా? అది మన యొక్క నష్టం కొరకు చెప్తున్నారా అనే విషయాల్ని గ్రహించుకునే దగ్గర వీళ్ళు దేవుని యొక్క మాటని చాలా చాలా అపార్థం చేసుకున్నారు. దైవజనుణ్ణి అపార్థం చేసుకున్నారు. దేవుని యొక్క ప్రవక్తను అపార్థం చేసుకున్నారు. ఎందుకంటే వారు దేవుని యొక్క మాట వారికి నచ్చలేదు.
వారు చెప్పింది వారు వినటానికి సముఖంగా లేరు, ఇష్టంగా లేరు. ఈరోజు నీ జీవితంలో నీవు దేవుని యొక్క మాటని వినటానికి నీవు సముఖంగా లేవు. దేవుని చిత్తానికి నువ్వు లోబడటానికి సముఖంగా లేనప్పుడు నువ్వేం చేస్తావంటే దేవుని మాటని వ్యతిరేకిస్తావు, దైవజనుడిని, దేవుని యొక్క ప్రవక్తని తృణీకరిస్తావు. ఇప్పుడు వారు చేసింది అదే. మత్తాసు కుమారుడటువంటి షెఫట్యా, అలాగే గెలలియా, అలాగే యోకాలు, వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ వచ్చున్నారంటే రాజుతో ఒక మనవి చేశారంట. ఈ మనుషుడు ప్రజల యొక్క నష్టము కోరువాడే గాని క్షేమము కోరువాడు కాడు. ఇతన్ని బట్టి సమాచారం వారికి ప్రకటన చేయటం వలన ఈ పట్టణంలో ఉన్నటువంటి నిలిచి ఉన్న యోధులందరూ కూడా బలహీనులైపోతారు. చిత్తగించుము, వానికి మరణశిక్ష విధించమని కోరుతా వచ్చున్నారు. చూడండి అండి, మనకి మేలు కోరే వారికి, మన క్షేమం కోరి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని దేవుని స్వరాన్ని మనకు వినిపించే ప్రవక్తని మరణశిక్షకు అప్పగించడం ఏంటి? ఈరోజు మన జీవితంలో దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క మాట మనకు నచ్చనప్పుడు, దేవుని స్వరం మనం వినటానికి విధేయత చూపించినప్పుడు, దేవునికి లోబడే మనస్సాక్షి నీకు లేనప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా? వ్యతిరేక్తంగా ఆలోచనలు చేస్తావు. దైవజనునికి వ్యతిరేక్తంగా, దేవుని యొక్క ప్రవక్తకు వ్యతిరేక్తంగా, ప్రవక్త మరణించాలి, మరణశిక్షకు అప్పగించాలన్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానులంతా కూడా ఆ యొక్క రాజుతో మనవి చేస్తూ వస్తుంటున్నారు. చూడండి, వారి క్షేమం కోరి, వారి మేలు కోరి, వారి కొరకు ఎంతగానో వారు ఆశీర్వాదకరంగా ఉండాలని, వారి జీవితాలు బాగుండాలని సృష్టికర్త అయిన దేవుని యొద్ద ప్రార్థన చేసి, దేవుని స్వరాన్ని విని, దేవుని ఆలోచన తెలుసుకొని వాళ్ళకి చెబుతుంటే వాళ్ళకి అది ఎట్లా ఉంది? ఇతను మన క్షేమం కోరేవాడు కాదు, ఇతను మన నష్టాన్ని కోరుకుంటున్నాడని అపార్థం చేసుకున్నారు. నీ జీవితంలో కూడా ఒకసారి నీ క్షేమం కోరే దైవజనాంగాన్ని, ప్రవక్తలను అపార్థం చేసుకొని శిక్షకు అప్పగించడానికి నువ్వు పూనుకుంటే నీ జీవితం ఎంత శాపగ్రస్తమైందో ఆలోచించుకో. నిజంగా అట్టి అపార్థం చేసుకొని ఆ రీతిగా దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి, దేవుని ఆలోచన కాదనుకొని, క్షేమం కోరే వాళ్ళు దూరం చేసుకొని, అది మన జీవితంలో అది మనకి ఎంత నష్టం తెచ్చిపెడుతుందో ఆలోచించు. నిజంగా ప్రియులారా, ఈ యొక్క పెద్దలు చేసిన పని, ఈ ప్రధానులు చేసిన పని వారి జీవితాల్లో చాలా చాలా నష్టాన్ని తెచ్చిపెట్టిందండి. వారందరూ కూడా మరణశిక్షకు అప్పగించబడుతూ వచ్చున్నారు. ప్రియమైనటువంటి వారులారా, అందుకే లేఖనాలు చూస్తే అందరూ కూడా అపార్థం చేసుకోరు ప్రజలు. జాగ్రత్త గమనించండి. ఇప్పుడు ఇక్కడ నలుగురు మరి ప్రధానుల గురించి చెప్పబడతా వచ్చింది. దానికి రాజుగారు ఓకే, మీకు ఏది దోస్తే అదే చేయమని చెప్పి అక్కడ రాజు కూడా మరి మనసులో ఆయనకు కొంత చింత ఉన్నప్పటికీ వీరు నలుగురు వచ్చి మరి ఇతను మన క్షేమం కోరట్లేదు, మనకు నష్టాన్ని తెస్తున్నాడని ఒక సలహాపూర్వకంగా రాజుకు చెప్పినప్పుడు రాజు ఏం చేయగలడు? రాజు అన్నాడు, మీకు ఏం దోస్తే అది చేసేయమన్నాడు. వెంటనే వీరు తెలుసా, ఒక నీళ్లు లేనటువంటి ఒక గోతిలోకి, అక్కడ కేవలం బురద మాత్రమే ఉంది. అలాంటి బురదతో కూడుకున్నటువంటి ఆ యొక్క గుంటలో 30 మంది జనాంగాన్ని యిర్మీయాకు తీసుకెళ్ళి, బందీ గృహంలో ఉన్నటువంటి యిర్మీయాను తీసుకెళ్ళి ఒక గుంటలో పడద్రోసేసేసారు. అక్కడ కేవలం బురద మాత్రం ఉంది, అక్కడ నీళ్లు లేవు. అలాంటి పరిస్థితుల్లో మరి యిర్మీయా భయంకరమైన కఠోరమైన శ్రమ గుండా వెళ్ళాల్సి వచ్చింది. ఏం తప్పు చేశాడండి యిర్మీయా? సత్యాన్ని ఉన్నదున్నట్టుగా ప్రకటన చేయటమా? దేవుని యొక్క మాటలు, దేవుని చిత్తాన్ని తెలుసుకొని దాని ప్రకారం చేయమని ప్రజలకు చెప్పటమేనా యిర్మీయా చేసిన తప్పు? కాపరిగా, దైవజనుడుగా, దేవుని యొక్క ప్రవక్తగా ఈరోజు మన క్షేమం కోరి, మన మేలు కోరి, మన యొక్క ఆశీర్వాదకరంగా ఉండటం కోసం దేవుని యొక్క నోట పలికే మాటను సమాచారంగా ప్రకటన చేయటమేనా ఈరోజు దైవజనాంగం చేస్తున్న తప్పు? యథార్థంగా, నీతియుక్తంగా, సత్యవంతముగా ప్రకటన చేసే దైవజనాంగాన్ని మనం తృణీకరించుకుంటామా? ఆ రోజు జరిగిందేంటి? ఈనాడు మన జీవితాల్లో కూడా చాలామంది తమ జీవితాల్లో దేవుని మాటను అవిధేయత చూపిస్తూ లోబడకుండా వారిని దూరం చేసుకొని నాశనకరమైనటువంటి ఆ యొక్క తెగులుకి మనం అప్పగించబడటం మన జీవితంలో ఎంత భయంకరమైన నష్టమో ఆలోచించండి. నిజంగా ప్రియమైనటువంటి వారు, ఇలాంటి పరిస్థితుల్లో యిర్మీయా నీళ్లు లేని గోతిలో పడేసి బురదలో పడద్రోసినప్పుడు ఆ మనోవేదనకు గురైపోతూ వచ్చాడు. శారీరకంగా తినటానికి ఆహారం లేదు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రాణము పోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళా దేవుడు విడిచిపెట్టలేదు. ఆ యొక్క బురదలో, ఆ ఒంటరితనంలో అలా బ్రతుకుతున్నప్పుడు రాజు బెన్యామీను ద్వారం కూర్చుండగా రాజు ఇంట్లోని కూషీయుడగు అక్కడ నెబెద్మెలెకును, చూడండి, ఎబెద్మెలెకును అనేటువంటి వ్యక్తిని, ఒక షండుడండి అతను. అతను ఒక షండుడై ఉన్నప్పటికీ అతను ఒకటి ఆలోచన పడకుండా అపవాదికి చోటిస్తూ ఆ రీతిగా తమ జీవితాల్లో చెడు ఆలోచన వారు చేస్తూ వచ్చిన తరుణంలో దేవుడు అద్భుతమైన రీతిలో బెన్యామీను ద్వారమున కూర్చున్నటువంటి రాజు ఇంటిలోనికి కూషీయుడగు ఎబెద్మెలెకు అనే షండుడు యిర్మీయా గోతిలో వేసిరని సంగతి విని రాజు నగర్లో నుండి బయలువెళ్ళి రాజుతో ఇలాగ మనవి చేసెను, రాజా, నా ఏలినవాడా, ఆ గోతిలో వేయబడిన యిర్మీయాను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసింది యావత్తు అన్యాయం. అతడున్న చోటను అతడు ఆకలి చేత చచ్చును, పట్టణంలో ఇంకా రొట్టెలేమీ లేవు. అందుకు రాజు, నీవు ఇక్కడ నుండి 30 మంది మనుషులు వెంట పెట్టుకొని పోయి ప్రవక్తని యిర్మీయా చావక మునిపే ఆ గోతిలో నుండి అతన్ని తీయించమని కూషీయుడగు ఎబెద్మెలెకు సెలవీయగా. చూడండి, దేవుడు ఎంత అద్భుతకరుడు. నిజంగా ప్రవక్త అయిన యిర్మీయాని ఈ ప్రజలు గోతిలో పడవేసి చంపుదామని ఆలోచన చేసినప్పుడు దేవుడు ఒక షండుడికి ఆలోచన ఇస్తా వచ్చున్నాడు. అన్యాయాన్ని గ్రహించే మనస్సు ఎబెద్మెలెకు అనేటువంటి ఒక షండుడికి ఆలోచన ఇచ్చి రాజుకు మనవి చేసి 30 మంది మనుషులు తీసుకెళ్ళి ఆ యొక్క గోతులో నుంచి కాపాడబడతా వచ్చున్నాడు ప్రవక్త. ప్రియమైనటువంటి వారా, మనుషులు మనం ఎంత అన్యాయం చేసినా దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు గొప్ప దేవుడు కనుక యిర్మీయా పట్ల దేవుడు తోడుగా ఉన్నాడు. మనుషులు ఈ రోజున చాలాసార్లు అపార్థం చేసుకొని మన క్షేమము కోరేటువంటి వారు ఎవరో అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని ఆ రీతిగా మాకు నష్టాన్ని చేకూరుస్తున్నారని తలంచుకొని వ్యతిరేక్తంగా మారిపోయి గోతులు తవ్వే మనసు కలిగి ఆ యొక్క మరి గోతులో పడేసేటువంటి అనుభవం ఆనాడు మరి యిర్మీయా అనుభవిస్తూ వచ్చినప్పుడు నిజంగా ఎవరు జ్ఞాపకం చేసుకుంటారండి ఆ పరిస్థితుల్లో? ఆ యొక్క భయంకరమైన మోసానికి, ఆ భయంకరమైన బాధకి గురైనప్పుడు యిర్మీయాని ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు విడిచిపెట్టలేదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఆ గోతిలో ఉండి ఆ పరిస్థితుల్లో దేవుడు మొరపెడతా ఉన్న యిర్మీయాని జ్ఞాపకం చేసుకొని ఒక షండుడైనటువంటి ఎబెద్మెలెకునకు మంచి మనసు ఇచ్చి 30 మంది మనుషులను పంపించి జరిగింది ఏంటో తెలుసా? అక్కడ ఆకలి చేత చచ్చేటువంటి పరిస్థితుల్లో ఉండకుండా అతనికి తోడుగా ఉండటానికి, అతనికి సహాయం చేయటానికి, చావక మునిపే అతను ఆ గోతిలోంచి తీయించమని రాజు ఆజ్ఞాపించిన మేరకు 30 మంది మనుషులు తీసుకుని బయలుదేరాడు ఎబెద్మెలెకు. తర్వాత ఆ మనుషులు వెంట పెట్టుకొని రాజనగర్లో ఖజానా క్రింద గదిలోనికి వచ్చి చూస్తే ఆ చుట్టూ నుండి పాతవైన ఆ యొక్క చింకి బట్టలను తీసుకొని చిరిగి ఆ చిరాకులైనటువంటి ఆ యొక్క గుడ్డపాతలను తీసుకొని పోయి ఆ గోతిలో ఉన్నటువంటి యిర్మీయాని పట్టుకున్నట్లుగా త్రాళ్ల చేత వాటిని దింపి పాతవి చిరిగి చిరాకులైన ఆ బట్టలను తాళ్ల మీద నీ చంకల కింద పెట్టుకొనమని అతనితో చెప్పి అతను ఏం చేశారంటే ఆ తాళ్లతో చేదుకొని ఆ గోతులో నుండి వెలుపలికి తీశారు. మళ్ళీ తీసుకొచ్చి బందీ గృహశాలలో ఉంచి ఆహారాన్ని అందిస్తూ వచ్చున్నారు. చూడండి, లోకంలో మనుషులందరూ కూడా మరి మన క్షేమం కోరే వారిని అపార్థం చేసుకొని అటు రీతిగా మరి ఆ నీళ్లు లేని గుంతలో పడవేసినప్పుడు నిజంగా ఒకడు మాత్రం అన్యాయాన్ని గ్రహించగలుగుతూ వచ్చాడు. ఈ రోజున మనమందరం కలిసి ఒక న్యాయబద్ధంగా నీతియుక్తంగా నడుచుకుంటున్న ఒక ప్రవక్త మీద మరి అపార్థం చేసుకుని ఆయన మేలుగోరి చెప్పే మాటల్లో ఉన్న పరమార్థాన్ని గ్రహించలేక అది అన్యాయంగా భావించుకొని ఆయన శిక్షకు అప్పగిస్తే ఏది న్యాయం ఏది అన్యాయం గ్రహించడానికి దేవుడు ఎవరో ఒకరిని లేవనెత్తుతాడండి. నిజంగా ఇక్కడ చూడండి, నలుగురు పెద్దలు అక్కడ ప్రధానులుగా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ యిర్మీయాను గుంటలో పడేస్తే ఒక్క షండుడికి మంచి ఆలోచన ఇచ్చి రాజుకు సమాచారం తెలియపరిచాడు దేవుడు. ఎంత అద్భుతకరుడైన దేవుడు మన దేవుడు. ఈ రోజున మనం న్యాయబద్ధంగా జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకు అన్యాయం చేయడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ క్షేమము కోరే వారిని నువ్వు దూరం చేసుకున్నావా? నీకు నష్టాన్ని తెచ్చేవారుగా వారిని భావించుకుని అపార్థం చేసుకొని యిర్మీయాను గారిని తీసుకెళ్ళి ఆ యొక్క గుంతలో పడేసి ఆ రీతిగా శ్రమకు గురి చేసినట్టుగా నీవు కూడా చేసి ఉంటే ప్రభు దగ్గర క్షమాపణ కోరు. ప్రభు నిన్ను హృదయపూర్వకంగా క్షమిస్తాడు. ఆయన పాదాల చెంతకొచ్చి ఆయన సన్నిధిలో మళ్ళా తిరిగి నువ్వు సరిదిద్దుకుంటేనే ఆ శాపం నీ మీద నుంచి తొలగిపోతుంది. లేకపోతే ప్రియమైనటువంటి వాళ్ళారా, నిజంగా వారు ఎంత శాపాన్ని అనుభవిస్తూ వచ్చారు. వారి జీవితాల్లో భయంకరమైనటువంటి మరణానికి ఆ నలుగురు మనుషులు కూడా అప్పగించబడతా వచ్చున్నారు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఆశీర్వాదకరంగా ఉండవలసిన మన జీవితాన్ని ఎందుకు నెమ్మది లేక, ఎందుకు కలవరం, ఎందుకు అసమాధానం, ఎందుకు శాపం, ఎందుకు నష్టం, ఎందుకు నీ జీవితంలో తెలియనటువంటి మనస్తాపం, ఎందుకు నీవు వేదన, ఎందుకు మనోవేదన చెందుతున్నావు తెలుసా? కారణం నువ్వు చేసిన తప్పిదమే. కనుక ఈ ఉదయకాల సంబంధం ప్రభు పాదాలు చెంతకొచ్చి, ప్రభువా నా పాపమును క్షమించు, నా అపరాధాన్ని క్షమించు, నా తప్పిదాలను క్షమించయ్యా, నన్ను సరిదిద్దయ్యా, నా అంతరంగిక జీవితంలో నేను ఎక్కడైతే తప్పు చేస్తా వచ్చానో ఆ తప్పును సరిదిద్దుకుంటానయ్యా అని నువ్వు దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుని సన్నిధిలో నీ యొక్క అపరాధాన్ని, పాపాన్ని సరిదిద్దుకునేంత వరకు నీకు నెమ్మది ఉండదు. నీవు క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, నెమ్మదిని, సమాధానమును, సమస్తమును కోల్పోయినటువంటి స్థితిలో ఉన్నావు. కనుక సరిదిద్దుకో, సరిదిద్దుకొని ఆత్మీయంగా దేవుని పాదాల చెంతకురా. అప్పుడు దేవుడు నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వేదైతే కోల్పోయిన క్షేమము అది మళ్ళీ నీ జీవితంలో తిరిగి దేవుడు నీకు ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఉదయకాల సంబంధం అటు రీతిగా దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుని సన్నిధిలో వేడుకుందాం. దేవా, మా అపరాధాలు, మా తప్పిదాలను మన్నించండి అయ్యా. మాకు క్షేమాన్ని ఇచ్చేదాన్ని మేము పోగొట్టుకున్నామయ్యా. మాకు నష్టాన్ని తెచ్చిపెట్టేదాన్ని మేము తండ్రి భావించుకున్నాం. కానీ క్షేమమేదో నష్టమేదో గ్రహింపు లేక తొందరపడ్డాం, పొరపాటు చేశాం, అవిధేయతలో బ్రతుకుతున్నామయ్యా.
చెడును ఆశ్రయించామయ్యా, పాపమునకు చోటిచ్చామయ్యా, అపవాదికి చోటిచ్చామయ్యా అని నువ్వు దేవునికి లోబడి సరిదిద్దుకుంటే దేవుని జీవితంలో మరలా తిరిగి ఆశీర్వాదాన్ని, శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అటు రీతిగా మన జీవితాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించి, బలపరిచి, మనల్ని ఉన్నతంగా ఉంచులాగా దేవుని మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేసి మనల్ని బలపరచునుగాక. Praise Lord. God bless you.